హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఇది ఏంటంటే మన లారీ రాత్రిపూట వస్తుంటే దారిలో ఆ యూ యూ క్లాంపులు అంటారనమాట వాటిని. లారీకి రివర్స్ బోగి కట్టలకి అది ఇరిగిపోయింది అనమాట. మా డ్రైవర్ చూసుకోకుండా గుంతల రోడ్లో వస్తుంటే హైవే ఎక్కంగానే లారీ లారీ ఒక సైడ్ వాలిపోవటం జరిగింది. వెంటనే మా డ్రైవర్ దాన్ని గమనించి బండి పక్కకు తీశాడు. దానికి రాత్రి నుంచి మెకానిక్లు దొరకలేదు. చూశారు, ఒక పక్కన వర్షం, ఒక పక్కనేమో మెకానిక్లు పని, లారీ కష్టాలు చాలా ఇబ్బందిగా ఉంటాయి బ్రదర్. కాకపోతే దాంట్లో ఆదాయం కూడా అలానే. ప్రజెంట్ ఏంటంటే కొద్దిగా లారీలు మొన్నటిదాకా ఈ వర్షాకాలం ఇది అన్సీజన్ అనమాట ప్రతి లారీకి. ఇప్పుడిప్పుడే కొంచెం తోలకాలు వచ్చి రోడ్ల మీదకి ఎక్కినాయి. మాది ఫుల్ లోడ్, అది నలభై ఐదు టన్నులు అనమాట. ఏమాత్రం తేడాగా తోలినా రాత్రి బండి ఒక సైడ్ వాలిపోయేది. కానీ మా డ్రైవరు చాలా సైడ్కు తీసి దాన్ని వెంటనే ఇది చేస్తే దానికి ఇప్పుడే కొనుక్కొచ్చామన్నమాట. అది వచ్చి ఖర్చు ఇవాళ ఎనిమిది వేలు ఖర్చు దానికి. అవి కట్టలు అవి ఉంటేనే లారీ స్టాండర్డ్, అది ఎంత బాగుంటేనే అంత గట్టిగా ఉంటే మనకు అంత వాల్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా లారీ మీరు చూస్తూనే ఉండండి.